దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో దైవభక్తి పూర్తిగా తగ్గిపోతుంది. ఎందుకంటే దేవుడు మనకప్పజెప్పిన బాధ్యతను పూర్తిగా మర్చిపోతున్నాం. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు, కానీ మనము ప్రేమించటం లేదు, ద్వేషిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, సూపర్ స్టార్ కృష్ణ గారి కొడుకు మహేష్ బాబు గారు చిన్న పిల్లలకు గుండె ఆపరేషన్ చేయించి అనేక మంది ప్రాణాలు పోస్తూ ఉన్నాడు. సుమారు నాలుగు వేల ఐదు వందల మందికి ఇప్పటి వరకు గుండె ఆపరేషన్ చేయించి ఫ్రీగా అనేక మంది కుటుంబాలలో కన్నీళ్లు కారుస్తున్న కుటుంబాలు కూడా వెలుగులనిచ్చి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు చెప్పింది కూడా అదే, నిష్కలంకమైన భక్తి అది ఉండాలి దైవజనుల్లో. ప్రియ దేవుని బిడ్డలారా, సూపర్ స్టార్ మహేష్ బాబు దగ్గర నిష్కలంకమైన భక్తి ఉన్నదని నేను భావిస్తున్నాను. లేఖనానుసారంగా నడుస్తున్నాడు. ఆయన సినిమా యాక్టరే కావచ్చు, ఈ లోకంలో బ్రతుకుతున్న తాను అనేక మందికి, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, అలాగే చిన్నపిల్లలైన అనారోగ్యంతో గుండె గుండె జబ్బులతో ఉన్న వారితో కానీ, అనేక మంది అన్నం లేని వారికి కానీ, అనేక మందిని ఆయన ఆదుకుంటూ వారు జీవితాలలో వెలుగులు నింపుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి ఆలోచన రావటమే చాలా గొప్ప విషయం. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అంటున్నాడు. అదే పని మహేష్ బాబు గారు చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా నిష్కలంకమైన భక్తి అంటే ఏమిటో ప్రభువైన యేసు క్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. చూడండి, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఈ మాట రాయబడి ఉంది. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రతమును నిష్కలంకమైన భక్తి ఏమనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారు ఇబ్బందులలో ఆదుకోవడమే. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందిని ఆదుకుంటున్నాడు, అనేక మందికి అన్నం పెడుతున్నాడు, అనేక మందికి ప్రాణాన్ని పోస్తున్నాడు. చాలా ఇలాంటివి ఇలాంటి చాలా అరుదుగా చేస్తూ ఉంటారు. కానీ సూపర్ స్టార్ మహేష్ బాబు మటుకి నిష్కలంకమైన భక్తి, క్రీస్తును పోలి నడుచుకుంటున్నాడు. ఆయన ఏదైతే ఆజ్ఞ చెప్పాడో ఆ ఆజ్ఞను పోలి నడుచుకుంటున్నాడు. ఆయన జీవితంతో మనకు సంబంధం లేదు. సినిమా యాక్టరే కావచ్చు, ప్రధానమంత్రే కావచ్చు, ముఖ్యమంత్రే కావచ్చు, కానీ దాతృత్వం చూయించాల. అదే చెప్తుంది బైబులు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందికి ఆయన ప్రాణదాత అయ్యున్నాడు, అనేక మందికి ప్రాణాల్ని పోశాడు. అలాగే చూడండి, కనికరం కలిగి ఉన్నాడు పేదల పట్ల. ఆయన ధనికుడే, కోటీశ్వరుడు అయినా కూడా కనికరం కలిగి ఉండాలి. చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఏడో వచనంలో, కనికరము కలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. దేవునికి మహిమ కలుగునగాక. కనికరము కలవారు ఎవరి పట్ల కనికరమై ఉండాలి? ప్రధానమంత్రి పట్ల కనికరం కాదు, లేదా ఒక గొప్ప లగ్జరీ జీవితాన్ని గడిపే ఒక దైవజనుడి పట్ల కాదు. పేదల పట్ల కనికరం కలిగి ఉండాలి, విధవరాండ్ల పట్ల కనికరం కలిగి ఉండాలి, అలాగే కుంటివారి పట్ల కనికరం ఉండాలి, వికలాంగుల పట్ల కనికరం ఉండాలి, అన్నం లేని వారి పట్ల కనికరం ఉండాలి, వృద్ధుల పట్ల కనికరం ఉండాలి, రోగిష్ఠుల మధ్య కనికరం ఉండాలి. అలాంటి వారు దేవుని దగ్గర కనికరం పొందుతారని నేను చెప్పటం కాదు, లేఖనాలే తెలియపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది సూపర్ స్టార్ కృష్ణ గారి కొడుకైనటువంటి మహేష్ బాబుని అనేక మంది ఆయన ప్రాణదాతగా నిలుస్తున్నాడు. రెండు రాష్ట్రాల్లో కూడా, అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి కనికరం కలిగి ఉండాలి, అలాంటి దైవభక్తి కలిగి ఉండాలి. మనం ప్రార్థన చేస్తాం, మంచిదే. ప్రార్థన అన్ని వేళలా కూడా మనము ప్రార్థనాపరంగా ముందుకెళ్ళటం మంచిదే. కానీ సహాయం చేసే గుణం కూడా ఉండాలి, అదే ముఖ్యం.
ఒక మాట అంటారు సామెతగా, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థించటం అనేది నేను కించపరచటం లేదు. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. సహాయం చేసే గుణం ఉండాలి, ఎదుటివాడికి సహాయం చేసే గుణం ఉండాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు తన రక్తాన్ని దారపోశాడు మన పట్ల. ఆయన రక్తాన్ని దారపోయమంటంలా, కనీసం నీ ఎదుటివాడికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం అనేక విధములుగా ప్రభువు చెప్పిందే మనం చేయాలి. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. మనము కొందరనన్నా ప్రేమించేవారిలాగా ఉండాలి. వందకు వంద మార్కులు సంపాదించండి అంటున్నాడు, కానీ కనీసం పాసు మార్కులైనా దేవునిలో మనం సంపాదించుకొని జీవితాన్ని కొనసాగించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నేను కూడా ఈ మధ్యకాలంలో అనేక మందికి వాక్ ఫర్ జీసస్ మినిస్ట్రీ నిర్మించి గత రెండు సంవత్సరముల నుండి అనేక మందికి, విధవరాండ్లకి, అన్నము లేని వారికి, పేదలకు, వికలాంగులకు, అలాగే వృద్ధులకు, అలాగే దైవజనులకు కూడా ఏదైనా బాగలేకపోతే, వారు ఇబ్బందుల్లో ఉంటే నాకున్న దానిలో నాకున్న దానిలో నేను సహాయం చేస్తూ సహాయపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నా మినిస్ట్రీ చూసి కూడా అనేక మంది ఆకర్షితులయ్యి నేను మీకు సహాయం చేస్తాను, మీరు సహాయం చేయండి అని అనేక మంది కూడా నా పట్ల జాలి కరుణ చూయించి సహాయపడుతున్నారు. అట్టి వారందరి కుటుంబాలు, వారి పరిచర్యను కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదించుగాక. మనము టీ తాగితే పది రూపాయలు అవుతుంది. పది కూడా టీ వచ్చే పరిస్థితుల్లో ఇప్పుడు కనీసం యాభై రూపాయలు అవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న ఒక బాబు గుండెకి మూడు రంధ్రాలై ఉన్నాయి. ఆ మూడు రంధ్రాలకి ఆపరేషన్ చేయించాలి అంటే ఆరు నుంచి ఎనిమిది లక్షలు డాక్టర్లు అడిగి ఉన్నారు. ఆరు కడి పేదవారు. వారి తండ్రి ఈ మధ్య కాలు విరిగి ఆపరేషన్ చేయించుకొని సుమారు లక్ష రూపాయలు ఖర్చు చేసి ఉన్నారు. వారు పని చేసుకుంటేనే బ్రతుకుతారు, లేకుంటే బ్రతకలేని జీవులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడే పల్నాడు జిల్లా ఈపూరు మండలము బోడి శంభువారిపాలెంలో పాస్టర్ నతానియేలు గారు ఆయన దగ్గర విశ్వాసి అయిన కోటేశ్వరరావు ఆయన కుటుంబము ఆ పిల్లగాడికి ఆపరేషన్ చేయించలేక అల్లాడిపోతున్నారు. పిల్లగాడు బాగానే ఉన్నాడు చూ చూపులకి, కానీ ఎప్పుడు ఏటు మరణం సంభవిస్తుందా అని వారు వేదన రోదన చెందుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందికి సహాయం చేస్తున్నారు. నేను కూడా ఈ బిడ్డకి నాకున్న దానిలో నేను సహాయం అందించి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. మీరు ప్రార్థించండి. సహాయం చేయగలిగిన వారుంటే సహాయం చేయండి. సహాయం చేయలేని దాతలు ఎవరైనా ఉంటే కనీసం ఈ వీడియోని అనేక మందికి షేర్ చేసి ఆ బిడ్డని రక్షించండి. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళు రోదిస్తున్నారు, వేదన చెందుతున్నారు. మన దగ్గరే ఉన్నారు వారు. వారు సంఘ కాపరి మాట్లాడతాడు. సంఘ కాపరి తర్వాత ఆ కోటేశ్వరరావు కుటుంబం కూడా మాట్లాడతారు. వారి మాటల్లోనే మనమందరము ఇని మనం సహాయపడేవారిలాగా ఉంటాము, సహాయం చేసేవారిలాగా ఉంటాము. ఒకవేళ మనం సహాయం చేసలేని స్థితిలో ఉంటే సహాయపడే వాళ్ళకి మనము వారికి దోవ చూపేవారిలాగా ఉంటాము. మరి దేవుని బిడ్డలారా, ఎలాగైతే సూపర్ స్టార్ మహేష్ బాబు గుండె ఆపరేషన్ చేయించి అనేక మందికి జీవితాల్లో వెలుగులు నింపాడో, మనమందరం కూడా మన వంతు సహాయం చేస్తూ ఈ వీడియోను అనేక మందికి షేర్ చేసి మహేష్ బాబు చెంతకి షేర్ చేసేలా మీరందరూ కూడా ప్రయత్నించండి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. ఇప్పుడు వారి మాటల్లోనే మనము ఇందాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.
Yesutho Naduchuta యూట్యూబ్ ఛానల్ వారికి మా హృదయపూర్వకమైన వందనాలు. దయచేసి దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా మా విన్నపాలు ఆలకించి దేవుని మీద ప్రేమ కలిగి సహాయకులుగా ఉంటారని ఈ వీడియో ముందుకు వచ్చి మాట్లాడటం జరుగుతుంది. మాది బోడుచిమ్మవారిపాలెం గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. నా పేరు పాల్ నతానేల్ పాస్టర్ గారిని. ఇక్కడ దేవుని పరిచర్య జరిగిస్తూ ఉంటున్నాను. మా సంఘములో చేర్చబడినటువంటి విశ్వాసుల్లో ఒక బాబుకి హెల్త్ బాగలేదు. బాబు వయసు చాలా తక్కువగా ఉంటుంది.
వాడికి గుండె ఆపరేషన్ చేయాలన్నారు. మూడు సర్జరీలు చేయాలని తల్లిదండ్రులకి డాక్టర్లు చెప్పడం జరిగింది. వాళ్ళు చాలా పేదవాళ్ళు. అదిగాక వారి నాన్నగారికి కూడా కాలు యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగి రాడ్ వేయటం జరిగింది. మొన్న ఈ మధ్య ఆ కాళ్ళు ఉన్న రాడ్డు కూడా తీపిచ్చుకోవడం జరిగింది. చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇప్పుడు ఆ బాబు కూడా సర్జరీ చేయాలన్నారు. మూడు సర్జరీలు గుండెకి చేయాలన్నారు. కనుక పేదవాళ్ళు పనికి వెళితేనే కుటుంబం జరిగేది. కనుక ఈ మా తండ్రి వా ఆ బాబు గారు తండ్రి గారు కూడా పనికి వెళ్ళలేకపోతున్నాడు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ బాబుకి ఆరు లక్షలు అవుతాయని డాక్టర్ గారు చెప్పారట ఖర్చు. అంత అమౌంట్ మరి బిడ్డల దగ్గర లేదు. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి వారు గమనించి ప్రేమ కలిగి బిడ్డలను ఆదుకోగలరని నేను తెలియపరుస్తుంటున్నాను. వారి మాటల ద్వారానే మీరు వినవలసిందిగా కూడా మరి వారు కూడా ఇక్కడికి వచ్చారు. ఆ బాబు తండ్రి తల్లి గారు, వారికి ఇద్దరు ఆడపిల్లలు, వారు కూడా ఇక్కడికి వచ్చారు. వారిని కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను. వారి మాటలను మీరు వినవలసిందిగా కూడా తెలియపరుస్తుంటున్నాను.
నా పేరు దేవమ్మ. నా యజమాని పేరు కోటేశ్వరరావు. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లడు. అయితే నా బిడ్డకి హార్ట్ ప్రాబ్లం ఉంది. మూడు ఆపరేషన్లు పడతాయి అన్నారు. దానికి ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల దాకా అవుతాయి అన్నారు. కానీ మాకైతే అంత సహ స్థోమత లేదు పిల్లడు చూపించుకోవాలంటే. నా యజమాని విషయంలో కూడా మేము ఎంతో ఇబ్బంది పడ్డాము. అప్పటికైనా కానీ ఇప్పటికైనా కానీ పిల్లోడి విషయంలో మేము చాలా బాధపడుతున్నాము. మా సంఘ పాస్టర్ మా గురించి ప్రార్థన చేశాడు, మీకు మీతో మాట్లాడాడు. అట్లాగే మీరు కూడా ప్రార్థన చేసి మాకు ఏమైనా హెల్ప్ చేయాలనుకున్నా మీరు చేయండి. మా అబ్బాయికి చెడు రక్తం వెళ్ళవైపు మంచి రక్తం, మంచి వైపు రక్తం వెళ్ళవైపు చెడు రక్తం, అట్లా మూడు ప్రాబ్లాలు ఉన్నాయి. మూడు ఆపరేషన్లు జరగాలన్నారు. మీరందరూ మా బిడ్డ గురించి ప్రార్థన చేసి, అది కాక మేము విజయవాడ ఆంధ్ర హాస్పిటల్లో చూపించాము. అక్కడ విక్రమ్ సార్ అయినా సార్ చూస్తున్నాడు. ఆ సార్ చూసినప్పుడు చెప్పాడు, ఈ రిపోర్ట్లు కూడా మేము చూపించాము. ఒక్క పరీక్ష వచ్చి ఇరవై వేలు అన్నారు, అది మేము చేపించాము. కానీ ఇప్పుడు ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షలు అవుతాయి అనేళ్ళకి మా వల్ల కాదు. ముగ్గురు చిన్నపిల్లలు, మీరు ఎవరో ఒకరు మా గురించి సహాయం చేయండి, మా గురించి ప్రార్థన చేయండి. ఇది అందరూ మీరు షేర్ చేసి ప్రతి ఒక్కరికి మాకు సహాయం చేయమని, మా గురించి ప్రార్థన చేయమని.
అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనాలు. నా పేరు తంగిరాల కోటేశ్వరరావు. మాది బోడిసింహ గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. నా బిడ్డ పేరు మైకేల్. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఇద్దరు ఆడపిల్లలు. నా బిడ్డకి హార్ట్ ప్రాబ్లం అని చెప్పారు.
నా బిడ్డకి మూడు ఆపరేషన్ చేయాలని చెప్పారు. నేను అప్పు చేసుకొని ఎన్నో హాస్పిటల్ తిరిగాను. చివరికి విజయవాడ హాస్పిటల్లో కూడా చూపించాను. ఆరు లక్షల నుంచి ఎనిమిది లక్షల దాకా ఖర్చు అవుతున్నారు. కానీ నా దగ్గర అంత స్తోమత లేదు. మాది చాలా పేద కుటుంబం. ఒక్క స్కానింగ్ తెప్పించాము, అది ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు దాకా అయింది సిటీ స్కానింగ్. ఆ సిటీ స్కానింగ్ చూపిస్తే కానీ ఎక్కడ ఆపరేషన్ చేయాలి, ఎక్కడ ప్రాబ్లం ఉందని చెప్పారు. అలాగనే వాళ్ళు చెప్పిన విధంగా మేము విజయవాడ ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళి అక్కడ నుంచి స్వర్ణ స్కానింగ్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఇరవై వేలు కట్టి మేము సిటీ స్కానింగ్ తెప్పించాము. అది తీసుకెళ్ళి విజయవాడ ఆంధ్ర హాస్పిటల్లో ఆపరేషన్ చేసే డాక్టర్ డాక్టర్ గారి పేరు నాగేశ్వరరావు, మా బిడ్డను చూసే డాక్టర్ గారి పేరేమో విక్రమ్, ఆపరేషన్ చేసే డాక్టర్ పేరు నాగేశ్వరరావు గారు. అతనికి ఈ స్కానింగ్ రిపోర్ట్లు అన్నీ చూపించడం జరిగింది. బిడ్డకైతే చాలా ప్రాబ్లాలు ఉన్నాయని చెప్పారు. ఒక్క గుండెకే మూడు ఆపరేషన్ జరుగుతాయని చెప్పారు. హార్ట్ ప్రాబ్లం ఉంది, అలాగే హోల్స్ ఉన్నాయని చెప్పారు. చెడు రక్తం వెళ్ళకెళ్ళి మంచి రక్తం, మంచి రక్తం వెళ్ళకెళ్ళి చెడు రక్తం ఇట్లా ప్రాసెస్ అవుతుంది. ఇది చాలా ఇబ్బంది, ఎంత త్వరగా ఆపరేషన్ చేయించుకుంటే అంత మంచిదని చెప్పారు. మా కొరకు, మా బిడ్డల కొరకు, నా కుటుంబ కొరకు, మరీ ముఖ్యంగా నా బిడ్డ మైకిల్ గురించి మీరు ప్రార్థన చేసి మీకు ఏదన్నా సహాయం చేయాలనుకుంటే ఈ వీడియోలో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ ఏదైనా చేసి, అలాగే ఈ వీడియోని ఒక్కొక్కరు అనేక మందికి షేర్ చేసి నా కుటుంబానికి ప్రార్థన చేయండి. మీకు దయచేసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసి నా కుటుంబాన్ని ఆదుకోవాలి. మేము ప్రార్థన పరులం. నా నెంబర్ కూడా ఈ వీడియోల కింద స్క్రోల్ అవుతుంది. నా number six three zero double three five two one seven six. ఇది ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది. అనేక సహాయం చేయాలని ఈ వీడియో ఎక్కడెక్కడెక్కడ ఎక్కడెక్కడికో పోయి అందరూ చూసి మా గురించి, మరీ ముఖ్యంగా నా బిడ్డ గురించి ఆపరేషన్ మరి జరగాలనేది జరగలేదనేది అంతా దేవుడి చిత్తం. మేమైతే ప్రార్థనకి వెళ్ళి దేవుణ్ణి నమ్ముకొని అంతా ఆయన మీద ఆధారపడి ఉన్నాము. కష్టం చేసుకుని బతికితే కానీ రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు మాది. దయచేసి ఈ వీడియో షేర్ చేసి నా కుటుంబాన్ని ఆదుకోవాలని దేవుడిని మేము ప్రార్థిస్తున్నాం. దయచేసి సహాయం చేయండి. నా కుటుంబం గురించి మరీ ముఖ్యంగా ప్రార్థన చేయండి. అంతే.
Praise lord. మీకు ముందుగా తెలియపరచిన రీతిగా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని తో కూడా మీతో మాట్లాడించడం జరిగింది. మరి ఈ బాబు విషయంలో మీ అందరికీ తెలియపరచడం తెలియపరచడం కూడా జరిగింది. వాళ్ళ తల్లి గారు తండ్రి గారు కూడా వారి బాధను మీకు తెలియపరచుకున్నారు. ఇలాంటి సర్జరీలు మరి సూపర్ స్టార్ కృష్ణ గారి కుమారుడు మహేష్ గారు అందరికీ చేయించారని నేను విన్నాను. చాలా మంచి మనసును కూడా నేను వెరిగాను. కనుక మీరందరూ షేర్ చేసి మరి ఆ ఈ యొక్క విషయం మహేష్ గారి దగ్గర కూడా తీసుకెళ్తారని విశ్వసిస్తున్నాను. అంతేకాదు మీరు కూడా మీరు కూడా ఏదైనా మీ వంతు మీరు సహకరించి ఈ బాబు విషయంలో మేలు చేయగలరని తెలియపరుస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మహేష్ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. చాలా మందికి సర్జరీలు చేపిస్తున్నారని విన్నాను. అంత మంచి మనసు వారికి ఉంది. వారి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ కుటుంబాన్ని కూడా దేవుడు ఆదుకుంటాడని, సహాయం చేస్తాడని నేను విశ్వసిస్తున్నాను. వీరిని మీ ముందు పెట్టాను. అనేక మందికి షేర్ చేయండి, సహాయపడండి. వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పడం కూడా జరిగింది. డైరెక్ట్గా మా బాబు నాన్నగారితో మీరు మాట్లాడవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. కోటేష్ కొరకు, దేవమ్మ కొరకు, వారిని ప్రేమించుచున్న ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కుమార్తెలు, కుమారుడు మైకిల్ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభు. అంతేకాదు, రాజుల కొరకును, అధికారుల కొరకును, నాయకుల కొరకును, ముఖ్యమంత్రి గారి కొరకును, రాష్ట్ర నాయకులందరి కొరకు ప్రార్థన చేస్తుంటున్నాము. వారి వారి యొక్క ఆ విధులలో, వారి యొక్క డ్యూటీల్లో, వారి యొక్క పనుల్లో ఉంటుండగా అందరికీ తోడు కూడా మా రాష్ట్రాన్ని దీవించు. ప్రత్యేకంగా నాయన మహేష్ ఆ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఆయన ఎందరికో సర్జరీలు చేయించిన వార్త విన్నాను. ఇటు వారికి కూడా సహాయపడే కృపను కూడా దయచేయమని, ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చూస్తున్న వారందరూ కూడా సహకరించి సహాయపడి వీరి పట్ల కృతజ్ఞత కలిగి నీ చిత్తములో ఈ కార్యక్రమం జరిగించమని, ఈ బాబుని నువ్వు బ్రతికించి నీ సాక్షిగా వాడుకునమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.